బీజేపీలో మరోసారి రాష్ట్ర అధ్యక్షుని మార్పు జరగనుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఇప్పటికే కిషన్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల వరకే తను ఉంటానని అధిష్టానానికి చెప్పడంతో ఈ అంశం తెరపైకి వచ్చింది. ఎన్నికలు ముగియడంతో కొత్తగా ఎవరిని అధ్యక్షుడిగా నియమించాలనే అంశంపై పార్టీ అధిష్టానం చేయనున్నట్లు పార్టీ శ్రేణులు సమాచారం. దీంతో పాటు శాసనసభ పక్ష నేతలను కూడా ఎంపిక చేయాల్సిన బాధ్యత పార్టీపై ఏర్పడిన నేపథ్యంలో మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
రాష్ట్ర బీజేపీలో మరోసారి అధ్యక్షుడి మార్పు అనే అంశం చర్చ జరుగుతూ ఉంది, తెరపైకి వచ్చింది. అధ్యక్షుడిగా ఉన్న అప్పటి వరకు శాసనసభ ఎన్నికలకు ముందు అధ్యక్షుడిగా ఉన్నటువంటి బండి సంజయ్ను తొలగించినప్పుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని రాష్ట్ర అధ్యక్షునిగా పెట్టడం జరిగింది అధిష్టానం, బీజేపీ అధిష్టానం. అయితే ఆ సమయంలో శాసనసభ ఎన్నికలు ముగిసే వరకే తాను అధ్యక్షుడిగా ఉంటాను, నాకు తొలుత నాకు అధ్యక్ష పదవి వద్దు అనే విముఖత చూపించినప్పటికీ తప్పనిసరి పరిస్థితిలో ఆ అధిష్టానం నిర్ణయాన్ని శిరసావహించక తప్పని పరిస్థితిలో ఈ కేంద్ర మంత్రి ఈ మాట్లాడినట్లు మనకు తెలుస్తూ ఉంది. ఈ అసెంబ్లీ ఎన్నికల వరకే తాను అధ్యక్షుడిగా ఉంటాను, ఆ తర్వాత కొత్త వారిని కానీ ఎవరినైనా అధ్యక్షుడిగా పెడితే బాగుంటుందనే అభిప్రాయం ఆ సమయంలోనే వ్యక్తం చేసిన నేపథ్యంలో ఈ అసెంబ్లీ ఎన్నికలు ముగియడంతో మరొకసారి అధ్యక్షుని మార్పు అంశం మరొకసారి తెర మీదకి వచ్చినట్లయింది. అదేవిధంగా అధ్యక్షుని ఎవరిని పెడతారు, ఎవరిని పెడితే బాగుంటుంది, ఇప్పుడు రానున్న పార్లమెంటు ఎన్నికలకు ముందు ఆ అధ్యక్షుని మార్పు ఏ స్థాయిలో ఎలా ఉంటే బాగుంటుందనే విషయం మీద చర్చ జరుగుతూ ఉంది పార్టీ వర్గాల్లో. ఇక్కడ శాసనసభ పక్ష నేత, ఉపనేత, అలాగే ఒక విప్ పదవులు కూడా బీజేపీకి రానున్నాయి. అలాగే అసెంబ్లీలో ఒక ప్రత్యేక కార్యాలయం కూడా ఈసారి కేటాయించే అవకాశం ఉంది. కాబట్టి ఈ రకంగా శాసనసభ పక్షానికి చాలా కీలకమైన ప్రాధాన్యత ఏర్పడింది ఈసారి. గతంలో శాసనసభకు ఒకరు నుంచి ముగ్గురు నేతలు, ఒకరు జనరల్ ఎన్నికల్లో గెలిచినట్లయితే మిగతా ఇద్దరు ఎమ్మెల్యేలు ఉప ఎన్నికల్లో గెలిచి రావడం జరిగింది. కాబట్టి శాసనసభ ముగిసే సమయానికి ముగ్గురు ఎమ్మెల్యేలు అయినప్పటికీ అప్పటి అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వము వారికి ఎల్పీలో కార్యాలయం కేటాయించని పరిస్థితిని చూశాము. అదేవిధంగా ఈసారి ఆ కార్యాలయం కేటాయించకుండా తప్పని పరిస్థితి ఏర్పడిన విధంగా ఉంది. ఎందుకంటే ఈసారి గణనీయంగా గతంలో కంటే ఎక్కువ సభ్యులు ఉన్నారు. అలాగే ఎంఐఎం కంటే ఎక్కువ సంఖ్యలో బీజేపీకి ఎమ్మెల్యేలు ఉండడమే ఇందుకు ప్రధాన కారణం కాగా, ఎమ్మెల్యేలు 7 ఎమ్మెల్యేలు ఉన్న ఎంఐఎంకు శాసనసభలో ఒక కార్యాలయం ఉండడం జరుగుతూ వస్తుంది గత కొన్నేళ్ళుగా. కాబట్టి ఈసారి శాసనసభ పక్ష ఎమ్మెల్యేలకు, శాసనసభ పక్షానికి, బీజేపీ శాసనసభ పక్షానికి ప్రత్యేక కార్యాలయం ఏర్పడుతుంది. అలాగే ప్రత్యేక విధులు, అధికారాలు పిఎస్సి కమిటీలో కూడా ఛాన్స్ దొరికే అవకాశం ఉంది. కాబట్టి గతంలో ఎన్నడూ లేని విధంగా శాసనసభ పక్ష నేతగా ఎన్నికైన వారికి, బీజేపీ శాసనసభ పక్ష నేతగా ఎన్నికైన వారికి ప్రాధాన్యత ఏర్పడుతున్న క్రమంలో బాగా పోటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ పదవికి పోటీ వాతావరణం గతంలో కంటే ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ ఎవరిని కేటాయిస్తారనే విషయం పట్ల ఎవరికి ఈ బాధ్యత అప్పచెప్తారు శాసనసభ పక్షం నేతగా అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారింది. ఒకవైపు సిర్పూర్ కాగజ్ నగర్ నుంచి గెలిచినటువంటి పాల్వాయి హరీష్ రెడ్డి కావచ్చు, అలాగే ఆర్మూర్ నుంచి గెలిచిన రాకేష్ రెడ్డి కావచ్చు, అలాగే ఇద్దరు సీఎం అభ్యర్థులను, గత మాజీ సీఎం కావచ్చు, ప్రస్తుతం కాబోయే సీఎం కావచ్చు, ఇద్దరు సీఎం అభ్యర్థులను ఓడించినటువంటి వెంకటరమణారెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాధాన్యత, ఒక ప్రత్యేకతతో గెలిచిన పరిస్థితి. వీరిలో ఎవరిని ఈ శాసనసభ పక్ష నేత పదవి వరిస్తుందో వేచి చూడాల్సిందే. కెమెరా పర్సన్ శ్యామ్తో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.